Hello, hi, welcome back. It's my food. Today special gulab jamuns. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదండి. ఇది చేయడం చాలా ఈజీ అండి. అంటే ఇది చేయడం చాలామందికి తెలుసు, కాకపోతే ఇవి చాలా జ్యూసీగా సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉండాలండి. కొందరికేమో పగిలిపోవడం, లేకపోతే మన గులాబ్ జామ్ లోపలికి పానకం అనేది వెళ్ళకుండా గట్టిగా రావడం జరుగుతుంది. కాబట్టి మన వీడియోలో చాలా సాఫ్ట్గా జ్యూసీగా ఎలా చేయాలో చూపిస్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పర్ఫెక్ట్ గులాబ్ జామున్ ఎలా చేయాలో తెలుస్తుంది. నా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియోలోకి వెళ్దామా? ఇక్కడైతే నేను ఈ గులాబ్ జామ్ ప్యాకెట్ తీసుకున్నానండి. మీ దగ్గర వేరేదున్నా తీసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మనం ఒక బౌల్లోకి ఈ పౌడర్నంతా, గులాబ్ జామ్ పౌడర్నంతా వేసేసుకుందాము. చూసారు కదా, నేనైతే ఈ కంపెనీదైతే తీసుకున్నాను. మీ దగ్గర వేరేదున్నా పర్లేదు, అదే తీసుకోవాలని ఏం లేదండి. ఇప్పుడు వీటిని అంతటినీ ఒకసారి మంచిగా కలిపేసుకుందాం. అక్కడక్కడ ఉండల్లా ఉంది కదా, కొద్దిగా పొడి పొడిగా చేసేసుకుందాము. దీంట్లోకి మనం ఇక్కడ పాలు వేసి కలుపుతున్నానండి నేను. పాలు అనేది మీ ఆప్షనల్ అండి. నేనైతే ఇక్కడ పాలు వేసే కలుపుతున్నాను. వాటర్ వేసి కూడా కలుపుతారు, కాకపోతే ఇంత పర్ఫెక్ట్గా రాదండి. పాలు వేసి కలపడం వల్లనే మనకు పిండి అనేది చాలా బాగా వస్తుంది. కాబట్టి పాలు వేసుకొని కలుపుకోండి. చూసారు కదా, మనమైతే ఇప్పుడు దీన్ని చపాతీ పిండిలాగా మసాజ్ చేసి పెట్టేశానండి. పాలు అనేవి మనం తక్కువగానే పడుతున్నాయి దీంట్లోకి, చూసి వేసుకోండి. చపాతీ పిండి ఎలా సాఫ్ట్గా కలుపుతామో అలా కలిపేసి పెట్టుకుంటే సరిపోతుందండి. చూసారు కదా నేను ఇక్కడ ఎలా చేశానో. ఇప్పుడు దీన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ రెస్ట్ ఇచ్చేసి పక్కకు పెట్టేద్దాము. నెక్స్ట్ ప్రాసెస్ వచ్చి పానకం అండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఆ కప్పుతోటి టూ కప్స్ షుగర్ అయితే తీసుకుంటున్నాను. నేనైతే టూ కప్స్ షుగర్ అయితే సరిపోతుందండి మనకు. ఆ టూ కప్స్ షుగర్కి మనము టూ కప్ వాటర్ వేస్తున్నాను. పానకం అనేది మనకు బాగా చిక్కగా ఉండొద్దండి, అంటే లేత పాకంకు కొద్దిగా తక్కువగా ఉండాలి. కాబట్టి ఇక్కడ వాటర్ అనేది కొద్దిగా నేను ఎక్కువగా వేస్తున్నాను. చూసారు కదా, టూ కప్స్ షుగర్కి టూ కప్ వాటర్. దీన్ని మనం స్టవ్ వెలిగించేసి స్టవ్ మీద పెట్టేశాను. ఈ షుగర్ మెల్ట్ అయ్యే వరకు మనం కలుపుతూనే ఉండాలి నాన్ స్టాప్గా ఇలానే. కొందరికి షుగర్ సిరప్ అనేది కూడా పర్ఫెక్ట్గా రావట్లేదండి. ఇలా చేయండి, పర్ఫెక్ట్గా మనకు వస్తుంది. చూసారుగా, మనకైతే ఇదైతే మరగడం స్టార్ట్ అయిపోయింది. ఇలా మనకు ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ దాకా మరగనివ్వాలండి. కొద్దిగా దీంట్లోకి మనం కొద్దిగా ఇలాచీ పౌడర్ వేస్తున్నాను నేనైతే. దీంట్లోకి కొద్దిగా మనం కలర్ కోసం నేనైతే ఇక్కడ కుంకుమ పువ్వులో కొద్దిగా హాట్ వాటర్ అనేది వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసి దాన్ని వేసానండి. చూసారుగా, మనకైతే కలర్ బాగా వచ్చింది.
ఇక్కడ హాఫ్ టీ స్పూన్ నిమ్మరసం వేస్తున్నానండి. ఇది కూడా ఆప్షనలే. ఏంటంటే మనకు మనకు పానకం అనేది తెల్లగా పేలిపోకుండా ఉంటుందండి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసి మనం మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. మనం ముందుగా కలిపి పెట్టిన గులాబ్ జామ్ పిండి ఉంది కదండి, దాన్ని ఒకసారి మనం మసాజ్ చేసుకుందాము. దీన్ని మనం చిన్న చిన్న బాల్స్గా చుట్టేసుకోవాలండి. ఫస్ట్ అయితే మనం చేతికి ఆయిల్ అన్నా లేకపోతే నెయ్యి అన్నా రాసేసుకొని దీన్ని చిన్న చిన్న బాల్లా చుట్టేసుకుందాం. మీ ఇష్టం, మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చుట్టేసుకోవచ్చు. నేనైతే ఇంత సైజులో చేసేస్తున్నాను. ఇలా ఒక్కొక్కటిని మనకు క్రాక్స్ అంటే పలుగుడు లేకుండా చాలా సాఫ్ట్గా నీట్గా చుట్టేసుకోవాలండి. చూసారు కదా, నేనైతే అన్నీ ఇలా చుట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. మనకి ఎక్కడ పగులు లేకుండా సాఫ్ట్గా చుట్టేసుకున్నాను. ఇప్పుడు మనం గ్యాస్ వెలిగించేసుకొని డీప్ ఫ్రైకి అయితే నేను ఆయిల్ పెట్టేసుకున్నానండి. ఒక కడాయిలో అయితే ఇది హీట్ అయిందో చూడడానికి చిన్న బాల్ అయితే వేసాను. అలా ఆయిల్లో మనకి పైకి లేసింది కదండి. ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా మనం ఆయిల్లోకి వేసేసుకోవాలి. వీటిని కదపకుండా ఆయిల్లోనే అవే పైకి తేలేలా నేను గరిటెతో ఇలా ఇలా అంటున్నానండి. సేమ్ అలానే మీరు కూడా చేయండి. ఏంటంటే ఫస్ట్ మనం గరిటెతో ఇలా తీయడం వల్ల అవి క్రాక్స్ వస్తాయి కాబట్టి మనం నిదానంగా గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే వీటిని మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. మరి గోల్డెన్ కలర్ కాకుండా కొంచెం బ్రౌన్ కలర్లోకి మనం ఫ్రై చేసుకుంటేనే అప్పుడు మనకు గులాబ్ జామ్ అనేది మంచి కలర్ఫుల్గా వస్తుంది. మీరు స్టవ్ కనుక హైలో పెట్టేసి ఉంటే ఫస్టే మనకు బ్లాక్గా అయిపోతాయండి. కాబట్టి మీడియంలో పెట్టేసి మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మనకైతే మంచి కలర్ అనేవి వచ్చాయి. మనకు ముందు పాకం సిద్ధం చేసుకున్నాం కదా, దానిలోకి ఒక్కొక్కటిని ఇందులో వేసేస్తున్నాను నేనైతే. సెకండ్ది మళ్ళీ అలాగే సేమ్ అలాగే వేసేసానండి. మిగతా అన్నీ ఇలాగే వేస్తూ మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ గ్యాస్ అనేది మీడియంలో మాత్రమే పెట్టేసుకోవాలండి. నిదానంగా వీటిని ఫ్రై చేసుకోవడం వల్ల మనకు పాకం అనేది దీంట్లోకి చాలా బాగా వెళ్ళిపోతుంది. చూసారు కదా, ఇలాగే అన్నీ చేసేసుకుందాం. చేసిన వాటిని మనం తీసేసుకొని ఒక్కొక్కటిని పాకంలో వేసేసి పెట్టేస్తున్నాను నేనైతే. ఇలా వీటిని టూ అవర్స్ ఉంచేద్దామండి. మన టూ అవర్స్ తర్వాతకి మన గులాబ్ జామ్ అయితే ఇలా వచ్చేసిందండి. చాలా జ్యూసీగా మనకైతే గులాబ్ జామ్ తయారైపోయింది. మీరు ఓవర్ నైట్ ఉంచినా పర్లేదండి, నెక్స్ట్ డే అయినా తినవచ్చు వీటిని. చూసారు కదా, ఒకసారి నేను స్పూన్తో కట్ చేస్తున్నాను చూడండి. మనకు స్పూన్తో అలా టచ్ చేయగానే మనకు స్పూన్ అనే గులాబ్ జాములోకి వెళ్ళిపోయింది. చాలా జ్యూసీగా వచ్చేసింది కదండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోవద్దు. ఎలా వచ్చింది మన గులాబ్ జామ్, నచ్చిందా మీకైతే? అయితే ఒకసారి మీ ఇంట్లో కూడా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching video.